భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో కల్తీ నెయ్యి తయారీ గుట్టును పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు రట్టు చేశారు. పట్టణంలోని శ్రీరామ లాడ్జ్ వద్ద గుట్టు చప్పుడు కాకుండా కల్తీ నెయ్యిని తయారు చేస్తున్న నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు కర్ణాటక, ఏపీకి చెందిన మల్లికార్జున, శ్రీనివాస్, శిఖరేశ్వర, మల్లికార్జునగా పోలీసులు గుర్తించారు. వారి వద్ద నుంచి సుమారు యాభై రెండు వేల రూపాయలు విలువ చేసే అరవై ఐదు కేజీల కల్తీ నెయ్యిని స్వాధీనం చేసుకున్నారు.
ఈ రెండు అదంతే అదంతే ఇది డబ్బా ఆ డబ్బా. సో ఈ ఇంగ్రీడియంట్స్ వాడి.
Today on a reliable information Bhadrachalam town police మరియు భద్రాచలం ఫుడ్ ఇన్స్పెక్టర్ గారి సహాయంతో శ్రీరామ లాడ్జ్లో కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారనే సమాచారంతో మేము అక్కడికి సెర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీరామ లాడ్జ్ ఫస్ట్ ఫ్లోర్లో ఒక నలుగురు వ్యక్తులు కల్తీ నెయ్యిని తయారు చేస్తున్నారు. సో వాళ్ళ కల్తీ నెయ్యిని తయారు చేయడానికి ఒక క్రీమ్ క్రీమ్ని బెంగళూరు నుంచి కొరియర్లో తెప్పించుకొని దానితో పాటు డాల్డా మరియు పామ్ ఆయిల్ మరియు ఇంకొక సన్ఫ్లవర్ ఆయిల్ వీటిని మిక్స్ చేసి వాటిని కేజీ అర కేజీ బాక్సుల్లో ప్యాక్ చేసి వాళ్ళు భద్రాచలం పరిసర ప్రాంతాల్లో వీధుల చుట్టూ తిరుగుతూ ఇంకా ఏదైనా షాపుల వాళ్ళకి కావాలంటే నార్మల్ నెయ్యి కంటే కొంచెం తక్కువ ధరకు అమ్ముతూ అమ్ముతూ వాళ్ళు ఇలా ఈ ఈ విధంగా ఒక నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళ వివరాలు వీళ్ళు మల్లికార్జున్, శిఖరేశ్వర్ అండ్ శ్రీనివాస్ are K Mallikarjun, వీళ్ళు కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాకు చెందినవారు. అలాగే ఈ కల్తీ నెయ్యి తయారు చేయడానికి ఏదైతే క్రీమ్ ఉందో అది పంపిస్తున్న వ్యక్తి ఆ బళ్ళారి ప్రాంతానికి చెందిన లింగారెడ్డి అనే అతను. సో మొదటిగా వీళ్ళ వీళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత దర్యాప్తు చేయడం జరుగుతుంది. Thank you.